మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
పంతొమ్మిది వందల తొంభైలో తెలుగు సినిమా రూపురేఖలు మారిపోయాయి. చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్ వంటి అగ్ర హీరోలు బ్లాక్బస్టర్ విజయాలు సాధించగా అక్కినేని నాగార్జున కెరీర్ మాత్రం ఆ ఏడాది ఊహించని ఎదురుదెబ్బలు ఎదుర్కొంది. చివరికి ఏఎన్నార్, కృష్ణంరాజు వంటి ప్రముఖులు నటించిన సినిమాలు కూడా డిజాస్టర్ అయ్యాయి. తొంభయ్యో దశకంలో తెలుగు సినిమా రూపురేఖలు మారిపోయాయి. టాలీవుడ్ సినిమాల బడ్జెట్ కలెక్షన్లు అమాంతం పెరుగడం ప్రారంభమైంది ఇక్కడి నుంచే. పంతొమ్మిది వందల తొంభై ఏడాది టాలీవుడ్ అగ్ర హీరోలకు బాగా కలిసివచ్చింది. Megastar Chiranjeevi, Balakrishna, lady super star Vijayashanti, Krishna, victory Venkatesh ఈ ఏడాదిలో భారీ విజయాలు సొంతం చేసుకున్నారు. కాని ఒక్క స్టార్ హీరో నటించిన చిత్రాలు మాత్రం బాక్సాఫీస్ వద్ద ఘోరంగా దెబ్బతిన్నాయి. ఆ హీరోకి పంతొమ్మిది వందల తొంభై సంవత్సరం ఏమాత్రం కలిసి రాలేదు. చివరికి సుమన్ శోభన్ బాబు కూడా పంతొమ్మిది వందల తొంభైలో దోషి నిర్దోషి చిత్రంతో సూపర్ హిట్ కొట్టారు. ఒక్క హిట్టు లేకుండా పంతొమ్మిది వందల తొంభైలో ఊహించని షాక్ ఎదుర్కొన్న స్టార్ మరెవరో కాదు, అక్కినేని నాగార్జున. మెగాస్టార్ చిరంజీవి ఆ ఏడాది కొండవీటి దొంగ, జగదేక వీరుడు అతిలోక సుందరి లాంటి సంచలన విజయాలు నమోదు చేసుకున్నారు. నందమూరి బాలకృష్ణ అయితే పంతొమ్మిది వందల తొంభైలో లారీ డ్రైవర్ నారీ నారీ నడుమ మురారీ లాంటి సూపర్హిట్ అందుకున్నారు. ఈ ఏడాది బిగినింగ్లో ప్రాణానికి ప్రాణమనే చిత్రంతో బాలయ్యకి ఎదురుదెబ్బ తగిలింది. ఆ తర్వాత తిరిగి పుంజుకున్నారు. ఈ మూవీలో బాలయ్య, మోహన్ బాబు కలిసి నటించారు. ఇక విక్టరీ వెంకటేష్ పంతొమ్మిది వందల తొంభైలో బొబ్బిలి రాజా చిత్రంతో తన కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్ అందుకున్నారు. కాని నాగార్జునకి మాత్రం పంతొమ్మిది వందల తొంభైలో ఊహించని ఫలితాలు ఎదురయ్యాయి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నాగార్జున నటించిన శివ చిత్రం తిరుగులేని విజయం సాధించింది. అంతటి భారీ హిట్ తర్వాత నాగార్జున ఎలాంటి మూవీలో నటించినా ప్రేక్షకుల అంచనాలని అందుకోవడం సాధ్యమయ్యేది కాదు. ఆ ఏడాది నాగార్జున నుంచి వచ్చిన ప్రేమ యుద్ధం, నేటి సిద్ధార్థ ఇద్దరూ ఇద్దరే చిత్రాలు డిజాస్టర్ అయ్యారు. నేటి సిద్ధార్థ చిత్రంలో నాగార్జున తండ్రిగా కృష్ణంరాజు, ఇద్దరూ ఇద్దరే మూవీలో రియల్ లైఫ్ తండ్రి ఏఎన్నార్ రీల్ తండ్రిగా నటించారు. అటు కృష్ణంరాజు ఇటు ఏఎన్నార్ కూడా ఆ చిత్రాలని కాపాడలేకపోయారు. ఆ ఏడాది నాగార్జున నటించిన శివ చిత్రం హిందీలో విడుదలై మంచి విజయం సాధించింది. అదొక్కటే నాగార్జునకి ఊరటనిచ్చే అంశం. కెరీర్ బిగినింగ్లో ఇబ్బందులు ఎదుర్కొన్న నాగార్జున ఆ తర్వాత మాస్ హీరోగా, రొమాంటిక్ హీరోగా గుర్తింపు పొందారు. అన్నమయ్య చిత్రంలో నట విశ్వరూపం ప్రదర్శించి ఆధ్యాత్మిక చిత్రాలకు బ్రాండుగా మారారు. పంతొమ్మిది వందల తొంభైలో నాగార్జున కెరీర్ ఎదురుదెబ్బలు తగిలినా అది తాత్కాలికమే. ఆ తరువాత ఆయన మాస్ రొమాంటిక్ హీరోగా అన్నమయ్య వంటి చిత్రాలతో తన స్టార్డమ్ను తిరిగి నిలబెట్టుకున్నారు. ఈ పరాజయాలు ఆయన ప్రస్థానంలో ఒక మలుపు అయ్యాయి.